హాయ్ హలో అందరు నమస్కారం అండి. ప్రజెంట్ మనకి ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ ఏంటంటే రేటు ఎలా ఉండబోతుంది, వచ్చే సంవత్సరం ఏ సీడ్ వేసుకోవాలి, ప్రతి ఒక్కరు ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు. సో ఈరోజు ఫుల్ క్లారిటీ తెలుసుకుందాము. మనకి సేట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏపీ తెలంగాణ సరే ఇక్కడ మార్కెటింగ్ డైలీ ఒక 10 నుంచి 15 బండ్లు దాకా కటింగ్ అయితేనే ఉంటుంది. మనకి సేట్ వచ్చేసి ఇక్కడ తిరుపతిరావు సార్తోనే ముఖాముఖి మనం మాట్లాడుకుందాము. ఈరోజు వచ్చేసి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ మనకి ఎంతో కొంత దొరుకుతుందని చెప్పేసి నేను ఆశపడుతున్నాను సార్ ద్వారానే. అలాగే మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే తోటి రైతు కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే మీకు కూడా తెలుస్తూ ఉంటుంది మీకు కూడా. సో నేను కష్టపడే దానికి చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మన సార్తో నేను తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు చెప్పండి.
తిరుపతిరావు అండి.
తిరుపతిరావు. కొంచెం గట్టిగా మాట్లాడండి ఎందుకంటే తిరుపతిరావు.
తిరుపతిరావు అండి.
మీరు ప్రాపర్ ఎక్కడ ప్రజెంట్? ప్రాపర్ విజయవాడ దగ్గర మైలవరం.
మాది మైలవరం, విజయవాడ దగ్గర,
ప్రజెంట్ ఇక్కడ ఉన్న ఊరేంటి? ఇక్కడ మంచుకొండ.
మంచుకొండ, ఖమ్మం జిల్లా.
డిస్టిక్ ఏంటి? ఖమ్మం డిస్టిక్. మీరు రోజు మీరు ట్రాన్స్ఫర్ అంటే సరుకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారుగా.
ట్రాన్స్పోర్ట్
సపోజ్ మీరు ఇప్పుడు ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారు? రెడీ అయినా సరే నెంబర్ 15 అయినా సరే చెప్పగలుగుతారా?
ఢిల్లీ పోతుంది, పాట్నా పోతుంది.
ఏది 786 నెంబర్ 15?
786 ఢిల్లీ ఎక్కువ పోతుంది. అది నెంబర్ 15 వచ్చి కలకత్తా పోతుంది ఎక్కువ. 786 వచ్చి పాట్నా పోతుంది, నేపాల్ పోతుంది, అన్ని రాష్ట్రాలు 786 సక్సెస్ఫుల్ అవుతుంది.
సక్సెస్ఫుల్ 786.
ఓన్లీ పాట్నా 15 నెంబర్ ఒకటి కలకత్తా పోతుంది, ఢిల్లీ కూడా పోతుంది
సో తక్కువ, రేర్గా తక్కువ అది.
తక్కువ ఎక్కువ.
పాట్నా అయితే ఎక్కువ మనకి నెంబర్ 15 వచ్చేసి నెంబర్.
నెంబర్ 15 వచ్చి 786 ఎక్కువ అండి పాట్నా. పాట్నా
సో ఇది 786కి నెంబర్ 15కి తేడా తర్వాత మనం మాట్లాడుకుందాము.
జీ చెప్పండి.
ప్రజెంట్ ఏంటంటే ప్రజెంట్ రేట్ ఎంత ఉంది మన తెలంగాణ వరకు?
రేట్ అయితే తెలంగాణ వరకు 16 అంటున్నారు, 17 అంటున్నారు, 18 అంటున్నారు. మార్కెట్ అయితే ఇటు నడుస్తూ ఉంది.
సో ప్రజెంట్ హోలీ పండగ నిన్నే ముగిసింది. హోలీ పండగ వచ్చేసి నిన్న మొన్న. అయితే హోలీ పండుగ అని చెప్పేసి తగ్గిందా? అంతకుముందు 21, 22 నడిచింది రేట్ వచ్చేసి మనకి కంటిన్యూ నాన్ స్టాప్ 17, 22 దాకా. ప్రజెంట్ వచ్చేసి తగ్గింది రేటు. కారణం ఏంటి?
హోలీ పండుగ, హోలీ వల్ల మార్కెట్ డౌన్ అయిపోవడం, రంజాన్ కూడా 15 రోజులు అయిపోయింది.
హోలీ పండగ
డౌన్ డౌన్గా ఉంటుంది. బొప్పాయి మట్టికి లాస్ అయితే రైతుకు రాదు.
రాదు.
దీంట్లో దోపరేకం గీపరేకం ఏమీ లేదు, మోసాలు గీసాలు ఏమీ లేవు.
ప్రజెంట్ రైతుకి ఎంతవరకు ఉంటే బెస్ట్ రేట్ వచ్చేసి?
మినిమం 15, 16 ఉంటే బెస్ట్, లాభాలు వస్తాయి.
బెస్ట్, లాభాలు వస్తాయి, దాంట్లో లాభాలు వస్తాయి ఈజీగా.
లాభాలు వస్తాయి.
అప్పుడు 3 రూపాయలకి అమ్మిన రోజులు కూడా ఉన్నాయి బొప్పాయి వచ్చేసి, 4 రూపాయలకి అమ్మిన రోజులు కూడా ఉన్నాయి, లేయర్లు వచ్చేసి ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి. రూపాయి కూడా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
ప్రజెంట్ 15 రూపాయలు అంటే లక్షల ఆదాయం అది వచ్చేసి మనకి.
లక్షల ఆదాయం ఉంది.
కాకపోతే రైతుకి ఎంత ఉన్నా కూడా మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు రైతుకు వచ్చేసి,
రైతు బాగుంటేనే మనం బాగుండేదండి.
అది నిజం అది. అయితే నెక్స్ట్ ఇయర్ కూడా చాలామంది ఈ సంవత్సరం ఎక్కువ రేటు ఉండేసరికి, ఈ 15, 17, 20 రూపాయలు ఉండేసరికి చాలామంది మన సబ్స్క్రైబర్లే వేలలో ఉన్నారు. సో వాళ్ళు కూడా ఇంకా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చూసి మన వీడియో నెక్స్ట్ ఇయర్ నేను ఇది వేసుకుంటా, ఎన్ని ఎకరాలు వేసుకుంటా, నాకు డైలీ ఒక 100 ఎకరాల దాకా వేసుకునే వాళ్ళే ఫోన్ చేస్తూ ఉంటారు. కొంతమంది మందుల కోసం ఆర్డర్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఏమో అలా ఇలా సలహా సూచనలు, కొంతమంది నెక్స్ట్ ఇయర్ సాగు ఏ సీడ్స్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. అయితే నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మనకి రేటు ఉంటుందా ఉండదా?
నెక్స్ట్ ఇయర్ వచ్చేసి రేటు ఉంటుంది, కానీ మార్కెట్ గురించి మనం చెప్పలేము.
సుమారు మీ అంచనా ప్రకారం చెప్పలేము.
అప్పుడే మనం చెప్పలేము.
Silent please.
అప్పుడే మనం మార్కెట్ గురించి చెప్పలేము. 10 రూపాయల మట్టికి 15 రూపాయల మట్టికి మార్కెట్ దగ్గర అంచనా ఉంటుంది. అన్ని సిటీల్లో ఫళ్ళు కన్నా నెంబర్ 1 ఫళ్ళు అంటే బొప్పాయి.
దేనికి అప్పుడు తక్కువ రేటు ఉండేది బొప్పాయికి, ఇప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంది దేనికి?
డిమాండ్ ఏంటంటే అన్ని రోగాలకి, షుగర్కి వచ్చి, బీపీకి వచ్చి, జ్వరాలు తగిలినా, ఏదన్నా టైఫాయిడ్ జ్వరం తగిలినా, డెంగ్యూ జ్వరం తగిలినా డాక్టర్ చెప్పేది ముంగల బొప్పాయి.
బొప్పాయి. సో బొప్పాయి ఆకు దగ్గర నుంచి పండు దాకా మనకి ఉపయోగం.
పండు దాకా బొప్పాయి.
సో ఇప్పుడు కొంచెం డాక్టర్ రికమెండ్ చేస్తారు కాబట్టి రేట్ అనేది పెరుగుతూ ఉన్నది. ఈ గత 3 ఇయర్స్ నుంచి రేట్ కంటిన్యూ నడుస్తూ ఉంది, రావాలి నడుస్తుంది.
రేట్ 2 నెలల నుంచి కంటిన్యూ నడుస్తుంది.
అయితే నెక్స్ట్ ఇయర్ అయినా సరే ఒక రైతు సాగు చేయాలి అనుకుంటే సుమారుగా పెద్ద రైతు కానివ్వండి, సన్నకారు రైతు కానివ్వండి, ఎన్ని ఎకరాల వరకు సాగు చేయవచ్చు?
5 వేసుకోవచ్చు, 10 వేసుకోవచ్చు, 20 వేసుకోవచ్చు. ఆయన రైతు ఓపికని బట్టి,
రైతు ఓపికను బట్టి, మనకి వాళ్ళ దగ్గర ఉన్న మనీని బట్టి, వాళ్ళు చేయించుకునే పనిని బట్టి కూడా
మనీని బట్టి. బొప్పాయిల మట్టికి లాస్ అంటే రాదు.
లాస్ రాదు. సుమారు ఒక ఎకరానికి సుమారు అంచనా ప్రకారమే ఒక ఎకరానికి ఎంత ఖర్చు ఉంటుంది ఐడియా ఉందా?
ఒక ఎకరానికి వచ్చి మినిమం వచ్చి 80 నుంచి 90 ఏళ్ళ దాకా ఖర్చు వస్తుంది. అది 1 lakh వస్తుంది.
super చెప్పారు సార్ మీరు. ఒక ఎకరానికి 80 నుంచి లక్ష వరకే టార్గెట్ ఉంటుంది. ఎక్కువ ఎకరాలు వేసుకుంటే ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది.
తగ్గి అది గట్టిగా పెట్టేవాళ్ళు. తక్కువ పెట్టేవాళ్ళు ఏంటంటే 40 పెడతారు, 50 పెడతారు, అంటే కాయ దిగుబడి రాదు.
ఈ రెడ్ లేడీకి ఎన్ని టన్నులు అయ్యే అవకాశం ఉంటుంది మన ఏరియాకి? ఇది తెలంగాణకి
మన ఏరియా కంటే గట్టిగా పండిస్తానండి ఎకరానికి వచ్చి 20 టన్నులు, 25 టన్నులు పండియాలి.
దేనికి తక్కువ 40 టన్నులు అని చెప్పి అంటారు కదా చాలామంది.
అది నమ్మకం. ఎకరానికి 40 టన్నులు రాదండి.
రాదు.
20 నుంచి 25, 30 లాస్ట్ గట్టిగా పండుద్దండి.
లాస్ట్ 30 ఉంటే చాలా అనుకుంటే నాకు తెలిసి చాలా.
అంటే చాలు,
అదే హైయెస్ట్ ఈ రేట్లకు వచ్చేసి. సో చాలామంది 70, 80, 100.
అవన్నీ వేస్ట్ అండి.
నెంబర్ 15 వచ్చేసి ఎన్ని టన్నులు అవుతుంది మనకి?
నెంబర్ 15 వచ్చి 40 అవుతుంది.
40 అవుతుంది. సో 40 అవుతున్నప్పుడు చాలామంది డౌట్, ఇప్పుడు మీరు చెప్పారు చూస్తున్నారు, 40 అయినసరికి 25 ఎవరైనా అనుకుంటారు, 40 కిలో ఎలా అనుకుంటారు ఎవరైనా సరే, 40 కిలో ఎలా అనుకుంటారు కదా.
40 కిలో ఎలా ఉంటారు. ఒకసారి నేను చెప్పేదేనండి.
చెప్పండి.
ఇప్పుడు రెడ్ లైట్ వచ్చి ఎక్స్పోర్ట్కి 5 రోజులు కానీ 4 రోజులు కానీ ఆగుతుంది. 10 G50 15 number వచ్చేసి మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కరోజు 2 రోజులు అమ్మేయాలి.
అమ్మేయాలి. నెంబర్ 15 వచ్చేసి నిల్వ కోత అనేది ఎక్కువ ఉండదు,
నిలవ కోతం ఎక్కువ ఉండదు. అది ఇది నిలవ కోత ఉంటుంది. జీవనర్సికి పలసగా ఉంటుంది.
పైన తోలు అనేది పలచగా ఉండడం వల్ల. సో
దిగుబడి మట్టుకి బాగా వచ్చేది నెంబర్ 15.
నెంబర్ 15. మరి రైతుకి మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటి?
అది
నెంబర్ 15 వేసుకోమని అంటున్నారా?
నెంబర్ 15 వేసుకోవచ్చు. ఇటు వచ్చి 786 వేసుకోవచ్చు, రైతుని ఇష్టం అది. మనం చెప్పలేము కదా రైతుకి ఇది ఏమని చెప్పము, ఇది ఏమని మనం చెప్పకూడదు.
రైతు ఇష్టం. సో ఇప్పుడు నాకు అనిపించింది ఒకటి, మన తెలంగాణకి ఏపీకి అంటే రెండు రాష్ట్రాలకి రేటు చాలా డిఫరెన్స్ ఉంది. సో అది రేటు గురించి మనం ఎక్కడ మాట్లాడకూడదు ఇప్పుడు ప్రజెంట్ అయితే.
రేటు గురించి మనకి
మనం మాట్లాడకూడదు, ఎందుకంటే అక్కడదే ఉండాలి, ఇక్కడ ఇక్కడే ఉండాలి. సో అది పక్కన పెట్టండి. కాకపోతే అక్కడ సపోజ్ మన వీడియో చూసి నెంబర్ 15 వేద్దామని అనుకుంటారు ఏపీలో, సపోజ్ అనుకుందాం, పర్ సపోజ్ అక్కడ మరి దళారులు ఏవైనా వాళ్ళకి ఏమైనా చేసే అవకాశం ఉందా?
అది ఏమి లేదు, మనకు తెలియదండి.
మోసం తెలియదు కదా అది. సో ఏదైనా సరే రైతు వచ్చేసి సగం సగం వేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఏదైనా రైతు వచ్చిన రైతు నష్టం ఉండదు.
నష్టం పడకుండా.
ఏదైనా వేసుకోవచ్చు, 786 వేసుకోవచ్చు, అది వేసుకోవచ్చు అండి.
ఒక 20 ఎకరాల సాగు అయితే ఇది 10 అది 10 వేసుకోవచ్చు, 10 ఎకరాల సాగు అయితే ఇది 5 అది 5 వేసుకోవచ్చు.
అది 10 వేసుకోవచ్చు, అది 5 వేసుకోవచ్చు.
కానీ తక్కువ వేసుకుంటున్నారు,
అందరూ వేసుకుంటే అది ఎక్స్పోర్ట్ చేయడానికి చేయలేమండి, ఉండదండి.
చేయలేము, రేటు కూడా అంత ఉండదు అనుకుంటా.
నేను చెప్పేది ఏంటంటే G50 వరకు అండి, అది అందరూ వేసారంటే.
G50
ఇది రెడ్ లైట్ ఎంత అయినా వేసుకోండి, సక్సెస్ వెళ్ళిపోతూ ఉంటుంది,
అంటే మీరు ఇచ్చే అనుభవం ఏంటంటే 7 and 6 ఎన్ని ఎకరాలు వేసుకున్నా కూడా భయం లేదు, రైతుకి వెళ్ళిపోతూ ఉంటుంది.
భయం లేదు, ఎంతవరకైనా వెళ్ళిపోతూ ఉంటుంది,
సో రైతు కూడా టెన్షన్ ఉండదు.
టెన్షన్ ఉండదు.
నెంబర్ 15 వచ్చేసి మోసం జరిగే అవకాశం ఉంటుంది.
మోసం గీసం ఏముండదండి. మోసం రైతును మోసం చేస్తే మనమేం బాగుపడతాం?
అది కరెక్టే.
అది
అయితే సార్ ఒకటి ఏంటంటే సార్, చాలామంది సన్నకారు రైతులు ఉంటారు, అందరు పెద్దోళ్ళే ఉండరు చాలామంది. అయితే నాలాంటి వాళ్ళు ఉంటారు, ఎకరం 2 ఎకరాలు సాగు చేసే వాళ్ళు బొప్పాయి ఉంటారు. సో నెంబర్ 15 ఎకరం వరకు వేసుకోవచ్చా? ఎకరం ఎకరన్నర వరకు
మినిమం వచ్చి 2 నుంచి 3 నుంచి 4 ఎకరాల దాకా వేసుకుంటే బండి కటింగ్కి వస్తే లోడ్ అయిపోవాలి అక్కడే.
దీనికి?
ఒక ఎకరా వేస్తే 5 టన్నులు 6 టన్నులు వస్తుంది. మళ్ళీ ఈ కాయ అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ వేరే తోటకి వెళ్ళేపాటికి కాయ అడ్డం తిరిగారంటే వేరే మళ్ళీ ఆ కాయలు వేసేపాటికి మార్కెట్కి వెళ్ళేపాటికి అడ్డం తిరిగి మెత్తబడిపోతుంది.
ఓకే,
ఈ కాయ వరకు నుంచోనే ఉండాలి, వైట్ పేపర్ ఉండాలి, దీనికి
వైట్ పేపర్ ఉండాలి. సో ఏంటంటే ఇక్కడ ఒక చోట మనం వేసామంటే నెంబర్ 15 అదే సరౌండింగ్లో ఎకరెకరా అట్లా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు,
అదే కానీ ఇక్కడ వేసి మళ్ళీ ఇంకో 100 కిలోమీటర్లు వేసాము, 170 కిలోమీటర్లు అంటే కుదరదు అది.
కుదరదు.
అదే కానీ మీరు చెప్పేది ఇప్పుడు. సో వేసుకుంటే రైతు, పెద్ద రైతు వచ్చేసి 5 ఎకర్స్ పైన వేసుకుంటే మంచిది.
2 ఎకరాలు 5 ఎకరాలు మంచిది
అంటే మినిమం ఒక 4 టన్ను కానీ 10 టన్ను కానీ 20 టన్ను అవ్వాలి మీ కాన్సెప్ట్ ప్రకారం.
అవ్వాలి,
అయితే ట్రాన్స్పోర్టింగ్ ఈజీ చేయవచ్చు.
అంతే.
ఈ 1 టన్ 2 టన్ అనేది ఇది
1 టన్ 2 టన్ లోకల్ వాళ్ళు కోస్తూ ఉంటారండి, కోయరు
అన్ని రోజులు కోయారు కదా. 7 6 8 తక్కువ వస్తే నెంబర్ 15 రాదు మరి లోకల్ వాళ్ళు.
రాదండి, అది చెప్పారండి.
అది కూడా చెప్పాలిగా మీరు, ఎందుకంటే 7 6 డిమాండ్ పప్పాయ ఉంటేనే నెంబర్ 15కి వస్తారు, అంతే కదా. సో <clears throat> sir ఇప్పుడు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. నెక్స్ట్ రేటు మీరు ఆల్మోస్ట్ చెప్పారు, బాగానే ఉంటుందని చెప్పేసి అన్నారు
బాగానే ఉంటుందని అంటున్నారు. మనం
సార్. మరి చాలామంది మన తెలంగాణలో చూసుకుంటే మిరప సాగు ఎక్కువ నడుస్తుంది. సో మిరప సాగు వేసుకుంటే మంచిదా, బొప్పాయి సాగు వేసుకుంటే మంచిదా? కొంచెం క్లారిటీ ఇవ్వగలుగుతారా?
ఏదైనా వేసుకోవచ్చండి, కానీ మిర్చిలో ఈ సంవత్సరం రైతులు నష్టపోయారు బాగా.
నష్టపోయారు నిజం.
ఏదైనా వేసుకుంటేనే మంచిది, రూపాయి వస్తుంది. బొప్పాయిలో ఫ్రూట్స్, టమాటా కానీ ఏదైనా కూరగాయలు గిరగాయలు లాస్ లేదు. మిర్చి వేసుకొని రైతులు ఈ సంవత్సరం బాగా లాస్ అయిపోయారండి.
సో మిర్చి సాగు కంటే బొప్పాయి సాగు మేలు అంటున్నారు కొంచెం.
మిర్చి కూడా వేసుకోవచ్చు, బొప్పాయి సాగు కూడా వేసుకోవచ్చు. నష్టం వచ్చింది ఈ సంవత్సరం రైతులకి.
అవును, చాలా భారీ నష్టం.
ఎకరానికి వచ్చి 12,000 13,000 అంటే కింటా వచ్చి 13,000 14,000 10,000కి అక్కడ తీసుకుంటున్నారు.
10,000కే తీసుకుంటాం సార్ అక్కడ.
రైతులకి కూలీలు ఏంటి, మందు ఏంటి, గింది ఏంటంటే నష్టం వస్తుంది,
కొంచెం మిర్చి అన్ని రకాల పంటలు వేసుకోవాలి, కాకపోతే బొప్పాయి వేసుకుంటే లాస్ లేదంటారు.
లాస్ లేదండి.
లాస్ లేదు. ఓకే. బొప్పాయికి
బొప్పాయికి లాస్ ఎందుకు లేదంటే కటింగ్ చేసే పని మీకు లేదు, మీకు తోటలో పని ఏమి లేదు. ఓన్లీ చెట్టు పెరిగి కాయలు వచ్చిందాకా మీకు టెన్షన్.
మాకు టెన్షన్,
కటింగ్ కోసుకెళ్ళేది అన్నీ మొత్తం మాకండి, నా పని.
మీ పని. సో మేము
మీ కటింగ్ అయిపోయిన తర్వాత కాటా దగ్గరికి వచ్చాక కాటా మీద పేమెంట్ ఇచ్చేది మేమే. మీకు ఏ టెన్షన్, పేమెంట్ తీసుకెళ్తారో సగం కూకుంటారు ఇంటికాడ. కష్టం నైట్ అంతా 6 నెలలు కష్టపడేది మీరు, మళ్ళీ తర్వాత 4 నెలలు కష్టపడేది మేము.
ఓకే.
పార్టీ బండి పెట్టిన తర్వాత పార్టీ డబ్బులే వేస్తాడో ఏడో అని నమ్మకం ఉంటుంది.
అవునవును
కొంతమంది ఏముంటుందంటే కొంతమంది మార్కెట్ డౌన్ అయిపోయిన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తారు.
అవును
అప్పుడు రైతు దగ్గర మాట పోతుందని పార్టీ ఇక్కడ కోసిన పార్టీ టెన్షన్ పడి వేరే పార్టీకి ఫోన్లు చేసుకొని రూపాయి తక్కువకి ఇస్తాడు. అప్పుడు మీకు
అవును, మాకు తెలియకుండా సరుకు వెళ్ళాలి కదా.
తెలియకుండా సరుకు వెళ్ళాలని రూపాయి తక్కువ ఇస్తాడు. ఇప్పుడైనా ఇప్పుడు దళాలు కోస్తూనే ఉన్నారు కానీ ఒక్కళ్ళు కూడా రూపాయి లాస్లోనే చేస్తున్నారు.
అవును. సో అది కూడా నిజమే. అది మీ కష్టం మాకు తెలియదు కదా, అది మీకు చాలా కష్టం ఉంటుంది.
రైతుని నష్టపెట్టట్లేదు. అదండి.
ఎందుకంటే
బండి ఇక్కడ నుంచి బయలుదేరేపాటికి 4-5 లక్షలు అవుతుంది ఈ రేట్లలో. దారిలో దేవుడి దయ వల్ల ఏదైనా జరిగినా కానీ మీకు నష్టం లేదు, మాకే నష్టం.
అంతే కదా సార్ ఇప్పుడు.
అది
కానీ మాకంటే కష్టం ఎక్కువ మీకే ఉంటుంది. సో మాకు కూడా ఉంది పెంచి.
కష్టం మీకు కూడా ఉంది. 6 నెలలు 7 నెలలు 8 నెలలు కష్టం మీకు, పెంచేది మీరు, తర్వాత కష్టం మాది.
అంటే మేము ఒక 6 నెలల వరకు 7 నెలల వరకు పెంచి ఇస్తే తర్వాత మీరే చూసుకుంటారు. సో 7-6 నెలలు అనేది కొంచెం ఎక్కువ కష్టపడితే ఎక్కువ క్రాప్ వస్తుంది మనకి.
కష్టపడితే కాపు వస్తుంది.
లేదు సింపుల్గా తీసుకుంటే.
ఇది బొప్పాయి వేసాము మనం ఇంట్లో కూకున్నామంటే కాదు, ప్రతిరోజు బొప్పాయి తోట పోవాలంటే రైతులు తెలియాలంటే ఇంకా మీరు బాగా చేయాలండి. మీరు ఏం చేస్తారంటే రేపు కటింగ్లో అయ్యే కాడ కూడా వచ్చి చూపెట్టండి రైతులకి, కటింగ్ ఎట్ట జరుగుతుంది, కటింగ్ ఏం చేస్తున్నారు, ఎట్ట కోస్తారు, ఎట్ట పేస్తున్నారు, రైతులు చూపెట్టాలి. మీరు రేపు వచ్చి మేము ఇక్కడే కోస్తాం, రేపు దగ్గరలోనే మీకు ఫోన్ చేస్తాను, రండి చూపెడతాను ఎట్లా లోడింగ్ అవుతుందో ఎట్ట చేస్తారో. మన ఉపేంద్ర గారు నెంబర్ 1 మంచోడండి. మీరు ఆయన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసి రైతులందరూ మంచిగా ఈయన వీడియో తప్పనిసరిగా చూడండి, మంచిగానే చేస్తున్నాడు కుర్రోడు. మీరు ఎక్కడ రావాలని అక్కడికి మందులు గిందులు అన్నీ ఇస్తే సర్వీస్ చేస్తూనే ఉన్నారు. సరే అండి, ధన్యవాదాలు.
Thank you sir.
Thank you.